Redmi Note thirteen మార్కెట్లోకి వచ్చినటువంటి కొత్త latest model and one nought eight mega పిక్సెల్తో four gen two and A I technology ప్రాసెసర్తో launch అయినటువంటి ఒక సరికొత్త మోడల్ అండి. సో ఫస్ట్ అయితే అన్బాక్స్ చేద్దాం, ఎలా ఉంది ఫోన్ ఒకసారి అయితే ఈ వీడియోలో క్లియర్గా చెప్పేస్తా. సో చాలా మోడల్స్ అయితే కొత్తగా మార్కెట్లోకి లాంచ్ అయినాయి. And Motorola company G eighty five ఒకటి లాంచ్ అయింది. అండ్ పద్దెనిమిది వేల రూపాయల్లో ఎడ్జ్ ఫోన్, అది కూడా ఈ అన్బాక్సింగ్ వీడియోలో తర్వాత వస్తుంది. సో దీంట్లో ఫస్ట్ ఏమేమి ఇచ్చాడు బాక్స్లో అయితే మంచి ప్రొటెక్టివ్ కేస్ అయితే ఇవ్వడం జరిగింది, వైట్ కలర్. తర్వాత మొబైల్, సో చాలా కలర్ఫుల్గా అయితే ఉంది మొబైల్. బాక్స్లో ఏమేమి ఇచ్చాడు చూద్దాం. Thirty three watts fast charger ఇవ్వడం జరిగింది. సో బాక్స్లో అయితే ఇది ఒకటే వచ్చింది. అండ్ మొబైల్ గురించి కంప్లీట్లీ ఆన్ చేసి దీని పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, దీని ప్రైస్ ఎంత, అసలు ఈ ప్రైస్లో ఈ మొబైల్ పెట్టొచ్చా లేదా. సో టోటల్గా ఫీచర్స్ చూసుకున్నట్టయితే one nought eight mega pixel camera, నూట ఎనిమిది మెగాపిక్సెల్ కెమెరాలో కేవలం six G B one twenty eight G B పద్నాలుగు వేల రూపాయలు, పద్నాలుగు వేల రూపాయల బడ్జెట్లో కేవలం one nought eight mega pixel ఇవ్వడం అనేది ఒక ఎంఐకే సాధ్యం. ఇంకా వేరే వాళ్ళు ఎవరు కూడా ఇవ్వలేరు, వేరే బ్రాండ్ ఏది కూడా ఇవ్వలేదు. అండ్ ఎంఐ, రియల్మీ ఈ రెండు బ్రాండ్స్కే సాధ్యం, అంత పర్ఫార్మెన్స్ ఇస్తాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆన్ చేద్దాం, మొబైల్ అయితే ఆన్ అవుతుంది. కెమెరా ఎలా ఉంది, కెమెరా కూడా చూడాలా, ఎందుకంటే వన్ నాట్ ఎయిట్ మెగా పిక్సెల్కి తగ్గట్టు ఉందా లేదా అనేది కూడా చూద్దాం. సో డిస్ప్లే అయితే F H D plus display, normal display అయితే ఇవ్వటమే జరిగింది, ఆమ్లోడ్ అయితే కాదు. ఎందుకంటే ఆమ్లోడ్ ఇవ్వాలంటే మినిమం ప్రైస్ అనేది చాలా సెగ్మెంట్లో ఉంటుంది కాబట్టి నార్మల్ డిస్ప్లే అయితే ఇవ్వడం జరిగింది. సో మొబైల్ అయితే ఆన్ అవుతుంది, ఒకసారి చూద్దాం అసలు కెమెరా ఎలా ఉంది, ఆ ప్రైస్లో పర్వాలేదా బెటరా. లుకింగ్ పరంగా చూసుకుంటే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ సేమ్ ఐఫోన్ దించేశాడు, కాపీ టు పేస్ట్ అన్నట్టుంది. కెమెరా కూడా చాలా లుక్ ఇచ్చాడు, బాగుంది. ఎందుకంటే ఫినిషింగ్ కూడా సూపర్గా ఇచ్చాడు. ఇంకా బార్డర్స్ అంటారా, ఇంకా సేమ్ యాజ్ it is ఐఫోనే, copy to ditto. Camera చూడండి, ఫ్లాష్ లైట్ కూడా సేమ్ ఔరా ఫ్లాష్ లైట్ టైప్లో చాలా లుక్ ఇచ్చాడు, కొత్తగా ఉంది, డిఫరెంట్గా అయితే చేశాడు. ఒకప్పటికి ఇప్పటికైతే చాలా మార్చాడు మొబైల్ని. ఒకప్పుడు ఎంఐ సెల్ పట్టుకుంటే పట్టుకోవాలా పట్టుకోవాలనిపించేది కూడా కాదు, ఇప్పుడు చాలా లుక్ ఉండేటట్టు చాలా ప్రీమియం లుక్కి ఇచ్చాడు. సో మొబైల్ అయితే ఆన్ అవుతుంది, ఒక్కసారి చూద్దాం అసలు ఏంటి దీంట్లో ఏముంది, కెమెరా ఎట్లా ఉంది, దీని ప్రాసెసర్ ఒక్కసారి బాక్స్ పైన చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి. Snapdragon four gen two A I technology, power efficient and four N M active processor, thirty three watts turbo charger and one naught eight megapixel camera and thirteen M P megapixel selfie camera and seventeen point two centimeters F H D display. So display quality అయితే నార్మల్గానే ఉంటుంది. కార్నింగ్ గొరిల్లా గ్లాస్ సిస్టమ్తో అయితే రన్ అవుతుంది, హైపర్ ఓఎస్తో రన్ అవుతుంది. And six G eight G B plus eight G B టోటల్గా సిక్స్టీన్ జీబీ ర్యామ్ అయితే మనకి ఇది సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే eight G B RAM and plus ఒక ఎయిట్ జీబీ ర్యామ్ పెంచుకొని ఇప్పుడు వర్చువల్ ర్యామ్స్ అని ప్రతి ఒక్క దాంట్లో ఇస్తున్నాడు. వర్చువల్ ర్యామ్ ఇది కూడా సేమ్ మోడల్ అయితే వర్చువల్ ర్యామ్కి కన్వర్ట్ అయ్యేటట్టు సిక్స్టీన్ జీబీ ర్యామ్ అయితే ఇచ్చాడు. సో తర్వాత అయితే మోడల్ అయితే ఒక్క నిమిషంలో ఆన్ అవుతుంది కాబట్టి మనం దీని కెమెరా కూడా చూద్దాం, దీని పనితీరు ఏ విధంగా ఉంది, ఈ బడ్జెట్లో ఇది పెట్టొచ్చా లేదా అని కూడా ఒకసారి మనం డిసైడ్ చేద్దాం. సో మనం డిసైడ్ చేయకూడదు, మీరు కూడా డిసైడ్ కాండి. తీసుకునేటప్పుడు మీకు నచ్చిన ఫోన్ తీసుకోండి. ఫో అన్ని ఫోన్స్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ప్రతి ఒక్క ఫోన్ మార్కెట్లో అవైలబుల్ వచ్చిన ప్రతి ఒక్క ఫోన్ అవైలబుల్ ఉంటుంది. And Motorola company G eighty five కూడా అన్బాక్సింగ్ వీడియో వస్తుంది కొద్దిసేపట్లో, ఈ రోజే ఈరోజు ఈవినింగ్ కల్లా వస్తుంది. అండ్ రెడ్మీ నోట్ థర్టీన్ ఈరోజు అయితే ఈ కస్టమర్ అయితే మన కాడ ఆలమూరు తీసుకున్నాడు, ఆలమూరు శేఖర్ అంటే చూడండి, కస్టమర్ ఈరోజు తీసుకున్నాడు.
శేఖర్
అండ్ ఈ రోజే లాంచ్ అయిన ఫోన్, ఈ రోజే మనం మార్కెట్లోకి వచ్చిన ఫోన్, ఈ రోజే మనం సేల్ చేస్తున్నాం.
ఎవరు ముందుకు రావాలి.
సో మన దగ్గర అయితే మార్కెట్లో రాకముందనే స్టాక్ ఉంటాయి ప్రతి ఒక్క మోడల్, ఈ మోడల్ ఆ మోడల్ అని కాదు. G eighty five G eighty five ఒకటి తీసుకురామా బాబు, Redington G eighty five. So present అయితే ఆన్ అవుతుంది, ఎందుకంటే ఈ ప్రాసెస్ మొత్తం ఒక్క నిమిషం టైం పట్టింది కాబట్టి. జీ ఎయిటీ ఫైవ్ అన్బాక్సింగ్ కొద్దిగా టైం పట్టింది. కెమెరా చూద్దాం. ఫస్ట్ అయితే లైటింగ్ని ఫుల్గా పెట్టుకున్నాం. సో కెమెరా అయితే బాగానే ఇచ్చాడు, ఇబ్బంది అయితే లేదు. డిస్ప్లే అయితే కొంచెం బ్రైట్నెస్ ఎక్కువ ఇచ్చి ఉంటే బాగుండేది అనే ఫీల్ అయితే నాకు కలిగింది. కాకపోతే ఏంటంటే ఆ బడ్జెట్లో పద్నాలుగు వేల బడ్జెట్లో one nought eight mega pixel ఇచ్చి, four gen two A I technology processor ఇచ్చి and one nought eight mega pixel and ఈ ఫినిషింగ్ లుక్ ఇవ్వడం అయితే చాలా కష్టం. సో మనం అనుకున్న ఫ్యూచర్లో అయితే అంత బడ్జెట్లో రాదు, రేట్ ఎక్కువ బడ్జెట్ పడుతుంది కాబట్టి పద్నాలుగు వేల బడ్జెట్లో the best అని ఫోన్ అనేది చెప్పుకోవచ్చు. మీకు ఎవరైనా కావాలంటే మన దాంట్లో అవైలబుల్లో ఉంది. క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ ఉన్నాయి, డెబిట్ కార్డ్ ఆఫర్స్ ఉన్నాయి అండ్ ఫైనాన్స్ ఫెసిలిటీ కలదు, టీవీఎస్ ఫైనాన్స్ ఫెసిలిటీ కలదు, బజాజ్ ఫైనాన్స్ ఫెసిలిటీ ఉంది అండ్ సురేంద్ర ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది ఈ మోడల్కి. సో మీరు కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే మన షాప్కి రావచ్చు. Thank you అండి.